Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం కొంతమందిలో అంగం మీద చిన్న చిన్న కురుపుల్లా రావడం, దద్దుల్లాగా రావడం, పుండ్లు రావడం, గసిలాగా కావడం అనేది జరుగుతుంటుంది. ఇది రెండు రకాల కారణాల వల్ల జరుగుతుంది. ఒకటి sexual transmitted diseases, అంటే సుఖ వ్యాధులు, ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చేటువంటి సుఖ వ్యాధుల వలన ఈ ఇన్ఫెక్షన్స్, ganeriya, సిప్లిస్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో దీనికి ఇంటర్నల్ గా ఉన్నటువంటి బ్యాక్టీరియా అనేది పెరిగి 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 అంగం మీద కురుపులాగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. రెండవది వచ్చేసి అంగాన్ని శుభ్రపరచుకోకపోవడం వల్ల, ఎక్కువగా చెమట వచ్చేవాడు రావడం వల్ల, వేడి ఎక్కువగా ఉండడం వల్ల, ఎక్కువగా హస్తప్రయోగాలు, రాపిడి లాంటివి ఇలాంటివి చేయడం వల్ల అంగం మీద చిన్న చిన్న కురుపులాగా రావడం అనేది కూడా జరుగుతుంది. సో ఎలాంటి కురుపులు వచ్చినా ఒకవేళ మీకు ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అయితే కనుక దానికి మెడిసిన్తో ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా నార్మల్గానే మీకు కురుపులు వస్తున్నాయి, దద్దులు వస్తున్నాయి, దురద వస్తుంది, పుండ్లు అవుతున్నాయి, అప్పుడు ఇలాంటి వాళ్లకు దాన్ని ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. అది క్రమం తప్పకుండా పదిహేను రోజులు వాడినట్లయితే అంగం మీద ఉన్నటువంటి ఎలాంటి ఇన్ఫెక్షన్ అయినా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. సో ఏంటి ఆ ఇన్ఫెక్షన్, దాన్ని ఎలా తెలుసుకోవాలని చెప్తాను ఇప్పుడు. సో అది ఎలా తగ్గించుకోవాలని చెప్తాను. దీనికి వచ్చి చాలా సింపుల్ అండి. కావాల్సిన ఐటమ్స్ మూడే మూడు. ఒకటి నల్ల జీలకర్ర, రెండవది జీలకర్ర, మూడవది కరక్కాయ. ఈ మూడింటిని విడివిడిగా తీసుకొని సుమారు ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకొని మంచిగా ఒక పానీలో వేసి మంచిగా దూరగా వేయించాలి, కరకర అనే విధంగా. దీన్ని గ్రైండ్ పట్టుకోవాలి. ఈ గ్రైండ్ పట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఏదో ఒక సందర్భాలలో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు రోజుకు రెండు లేదా మూడు సార్లు కొద్దిగంత నీళ్ళలో కానీ లేదంటే కొబ్బరి నూనెలో కానీ వేసి, లేదా తేనెలో అయినా పర్వాలేదు, వేసి దాన్ని మంచిగా క్రీమ్ లాగా తయారు చేసుకొని దాన్ని అంగం మీద ఉన్న పుండ్ల మీద రాసి ఒక రెండు నుంచి మూడు గంటలు ఉంచి తర్వాత శుభ్రపరచుకుంటూ ఉండాలి. రాత్రి అయితే పడుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. కొద్దిగా itching, కొరకడము, మంట స్టార్టింగ్ లో వస్తుంది, ఎందుకంటే లోపలికి వెళ్తూ ఉంటుంది కదా అది, దాని ఫ్లేవర్ అట్లా అంటే ఘాట్ అనేది, దానివల్ల కొంచెం మంట రావడం జరుగుతుంది. బట్ కొద్దిసేపు ఉంటుంది, తర్వాత రాదు. రెగ్యులర్గా రాస్తే అది కూడా ఉండదు. అట్లా రాసుకుంటున్నట్లయితే క్రమక్రమంగా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఒకవేళ sexual transmitted diseases అయితే కనుక ఫస్ట్ మీరు టెస్ట్ చేయించుకోవాలి. అది గనేరియానా, syphilis, I G G one, I G G two టెస్టులు ఉంటాయి. సో అవి మీకు చెప్తాను. ఒక వైరల్ టెస్ట్ అని, vdrl vdrl టెస్ట్ అని అవి ఉంటాయి. అంటే బ్లడ్ లో ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఇది ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఏనా కాదని టెస్ట్ చేసే కొన్ని టెస్టులు ఉంటాయి. సో ఈ టెస్టులు చేయించుకున్న తర్వాత అప్పుడు ఇంటర్నల్ గా కూడా ఆ టెస్టులు, ఎందుకంటే కేవలం అంగం మీద మనం ట్రీట్మెంట్ తీసుకున్నంత మాత్రాన లోపల ఉన్న వైరస్ అనేది చనిపోదు కాబట్టి లోపల ఉన్న వైరస్ కూడా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఈ అంగం మీద ఉన్నటువంటి పుండ్లకు కూడా మెడిసిన్ అనేది వాడుకోవాలి. సో ఇది ఈ సమస్య కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఒకసారి నన్ను సంప్రదించండి. దానికి సంబంధించిన పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మేము అందిస్తుంటాం. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను సాధ్యమైనంత వరకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాను. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ లింక్లో నేను చాలా చిట్కాలు కూడా నేను అందులో పోస్ట్ చేస్తుంటాను, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. చాలా మంది కూడా కావాలంటే జాయిన్ చేయించవచ్చు, నేను లింక్ పంపిస్తాను. Okay, thank you.